Hi everyone, good morning. ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి రోస్టర్ పాయింట్లు అనేటువంటి రావడం జరిగింది. అందులో మనం చూసుకుంటే డిప్యూటీ కలెక్టర్లో తొమ్మిది ఉన్నాయి. అందులో ఓసీ ఓపెన్ కేటగిరీ నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటే ఉంది, బీసీఏ ఒకటే ఉంది, బీసీబీ ఇది ఉమెన్కి కేటాయించారు, కింద ఉంది చూడండి, అది ఒకటి ఉంది, బీసీసీకి లేవు, బీసీడీకి లేవు, తర్వాత ఎస్సీ ఉన్నాయి. అలాగే స్టేట్ వైడ్ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకోండి, క్యారీ ఫార్వర్డ్ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఓవరాల్గా ఎనభై ఒక్క వేకెన్సీస్లో మీ మీ కేటగిరీస్లో మీకు ఏమి పోస్టులు ఉన్నాయో మీరు చూసుకోండి. మల్టీ జోనల్ వన్లో ఏమున్నాయి, మల్టీ జోనల్ టూలో ఏమున్నాయి, జోన్ త్రీలో ఏమున్నాయి అని కూడా డీటెయిల్డ్గా ఇచ్చారు. మీ రోస్టర్స్ని బట్టి మీరు వాటికి అప్లై చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి.